మీడియా గ్రూప్స్లో, సోషల్ మీడియాలో ఇవి పెడతానే ఉన్నాము. జిఆర్పి, ఆర్పిఎఫ్ గ్రూపులో ఈ ఫోటోలన్నీ పెట్టిన కారణంగా చివరికి మనకి ఒక ఇన్పుట్, ఒక పాత్రికేయ మిత్రుడే మనకి ఇన్పుట్ ఇచ్చాడు. సార్, వీళ్ళిద్దరూ ఉన్నారు అని చెప్పి ఇచ్చాడు. వారికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఉన్నారు అన్న తర్వాత then అది కూడా తెలిసిపోయింది ఆయనకి. He came to know that police are after him. కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఇంటి ఓనర్కి చెప్పి మళ్ళీ అక్కడి నుంచి కూడా ఈ ఇద్దరు అమ్మాయిలు తీసుకొని వెళ్ళిపోతే సంహో పోలీసులంతా, నెల్లూరు పోలీసు, మన ఈస్ట్ గోదావరి పోలీస్ కలిపి ఆ, అక్కడ ఉన్న పబ్లిక్ సపోర్ట్తో we could be able to found that this fellow is taking away this girl to Chennai మీద నుంచి ఆ, ఊటీ తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే, then Tamil Nadu దగ్గర మేము ఆర్పిఎఫ్, జిఆర్పి. ఇతనిది విజయనగరం జిల్లా పెదమానాపురం అనే ఒక విలేజ్. ఇతను ఆల్రెడీ ఒక మ్యారేజ్ చేసుకున్నాడు, అమ్మాయిని విడిచిపెట్టాడు. అక్కడి నుంచి కూడా ఒక మైనర్ గర్ల్ని తీసుకుని వన్ ఇయర్ బ్యాక్ ఈయన బయటకు వచ్చాడు. ధవళేశ్వరం లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చి ఆమెను సిస్టర్గా ఇంట్రడ్యూస్ చేసి ఇక్కడ అందరి తాలూకా ఆ, ఆ, ఇది తీసుకొని నమ్మబలికి ఈ అమ్మాయిలను కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఇది మొత్తం ఇన్వెస్టిగేషన్. Now అతన్ని తీసుకొచ్చాము. ఇతనికి ఆ, ఇది ఇది ఒక హ్యా- ఇదే ఎర్లీగానే మనం కనుక్కోగలిగాం. మైనర్ గర్ల్స్ని ఇలా ట్యూషన్ పేరుతో నమ్మబలకడం. ఈయన టికెట్ కలెక్టర్ కాదు, ఏమీ కాదు. ఆ, ఈయన ఏం చేస్తాడంటే అందరినీ నమ్మబలికి ఆ ప్రాంతంలో అప్పులు తీసుకుంటాడు. లావిష్గా బతకడం అలవాటు చేసుకున్నాడు. ఎవరితో పరిచయం అవుతుందో వాళ్ళందరికీ కూడా ఫ్యామిలీస్ని టూరిజం తిప్పుతాడు, మంచి మంచి ప్లేసెస్ అన్నీ తిప్పుతాడు. అమ్మాయిలను కూడా వాళ్ళకి ఈ మొబైల్ ఫోన్స్ ఇచ్చి దాంట్లో సోషల్ మీడియా గ్రూప్స్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లు ఇవన్నీ రీల్స్ తయారు చేయడం ఇవన్నీ నేర్పుతాడు. దానికి పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు. కాబట్టి this is the thing. అతన్ని వివిధ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మైనర్ గర్ల్ని కిడ్నాప్ చేయడము, అలాగే మైనర్ గర్ల్తో కలిపి ఆ, తిరగడం, ఇవన్నీ సందర్భంగా కేసులు పెడుతున్నాము. We are going to open the sheets. మీ అందరి ద్వారా few things I want to tell the entire district ప్రజలకే కాకుండా మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా. ఒకటి, ఆ, బాలికలు తాలూకా protection is very important in the society. ప్రస్తుతం ఉన్న మోడర్న్ డేస్లో మైనర్ బాలికల తాలూకా ప్రొటెక్షన్ ప్రభుత్వం కానీ డీజీపీ గారు కానీ దాన్ని ఆ, ఖచ్చితంగా మనం ఇవ్వాలి అని చెప్పారు. కాబట్టి ఇంతవరకు మైనర్ బాలికల మీద ఎక్కడెక్కడైతే ఇలాంటి చర్యలు జరిగాయో మన జిల్లాలో వారందరి మీద కూడా షీట్లు ఓపెన్ చేస్తాము. Number one point. Number two, ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో మనం చూసింది ఇద్దరు అమ్మాయిల్ని తీసుకొని మైనర్ గర్ల్స్ని వాడు వివిధ ప్రాంతాల్లో మూడు లాడ్జెస్లో ఉన్నాడు. మూడు లాడ్జెస్లో టూ డేస్ చొప్పున ఉన్నాడు. సో లాడ్జెస్ ఓనర్స్ అందరికీ చెప్తున్నాము, ఎప్పుడైనా ఒక అన్నోన్ పర్సన్, సంబంధం లేని వ్యక్తి ఒక ఇద్దరు మైనర్ గర్ల్స్తో వచ్చి కానీ ఒక మైనర్ గర్ల్స్తో కానీ వచ్చి వాళ్ళ లాడ్జ్లో ఉండడానికి అడిగినట్టయితే ప్రాపర్గా వెరిఫై చేయండి. డౌట్ వస్తే పోలీస్కి చెప్పాలి. అలా కాకుండా అక్కడ ఇచ్చిన తర్వాత ఇలాగ అఫెన్స్ అయినట్టు జరిగితే వారి మీద కూడా ఆ, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాజమండ్రిలో అలాగే మన జిల్లాలో ఉండే లాడ్జ్ ఓనర్స్ అందరికి కూడా చెప్తున్నాం, it cannot be done like that. Verify చేసుకోవాలి ఎవరు మన హోటల్లో దిగుతున్నారు, వారి ఆధార్ కార్డు ఒరిజినల్, వారి డీటెయిల్స్ అన్నీ పెట్టుకోవాలి. ఏ పార్టీ సస్పిషన్ ఉన్నా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. That is their duty. రోజు ఇన్మేట్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఈ లాడ్జ్ అందరికీ కూడా చెప్తున్నాం. అలాగే పేరెంట్స్కి పేరెంట్స్కి ఏం చెప్తున్నామంటే, మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారు, దీంతోపాటు మొబైల్కి ఆ, కొంత అలవాటు పడకుండా ఈ రీల్స్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, ఇద్దరు మైనర్ గర్ల్స్కి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కూడా పెట్టుకున్నారు వాళ్ళు. సో దీనికి వాడికి తెలియదు, చిన్న వయసు కాబట్టి వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోలేరు. కాబట్టి మొబైల్ని వాళ్ళు ఆపరేట్ చేస్తున్నప్పుడు అబ్జర్వ్ చేయడము, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం అని ఇంటితోటే మొదలవ్వాలి. తల్లిదండ్రులు మైనర్ బాలికల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళ తాలూకు యాక్టివిటీ ఏం జరుగుతుంది, బయటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఆ, ఇది రెండో ఆస్పెక్ట్. అలాగే సొసైటీ కూడా ఎక్కడైనా అనుమానాస్పదంగా ఉండి మైనర్ బాలికలకి ఇటువంటి ఇబ్బందులు ఉంటే ఇమీడియట్గా స్కూల్స్లో యాజమాన్యాలు కానీ, అలాగే బస్సులో ట్రావెల్ చేసినప్పుడు స్కూల్ బస్సెస్లో కానీ, లేకపోతే బస్సెస్లో ఇమీడియట్గా మనకి ఈ దిశలో టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. సో ఆ నంబర్కి one one zero nine two nine zero so one nought టూకి ఫోన్ చేసి చెప్పొచ్చు. సో దానికి ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్ రెస్పాండ్ అవుతారు. సో రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా వాళ్ళని మనము ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీ ద్వారా ఆ, సొసైటీకి చెప్పేది ఏంటంటే, మైనర్ బాలికల రక్షణ మనందరి బాధ్యత. పోలీసులతో పాటు మీరు పోలీస్కి we are limited force కాబట్టి ఖచ్చితంగా మేము we want to prevent all these things. At the same time criminals మీద ఆ, చట్టపరమైన చర్యలు ఏమున్నాయో అవి తీసుకుంటాం. సో మీ ద్వారా అందరికీ చెప్పేది, ఈ లాడ్జెస్, పేరెంట్స్ వీళ్ళందరూ కూడా ఆ, మైనర్ బాలికల పట్ల మనము వారి రక్షణ కోసం ఇంపార్టెంట్ ఇవ్వాలి. మీరు మీడియా మిత్రులు కూడా ఈరోజు ఆ కేసు డిటెక్షన్లో ఒక మీడియా మిత్రుడే ఎప్పుడో నాకు పరిచయం ఉన్న ఆయన, అతను లోకల్ పోలీస్ ద్వారా మనం పంపించిన గ్రూప్ ద్వారా ఆయనే ఫస్ట్ రెస్పాండ్ అయ్యి మమ్మల్ని ఆ, లేపి సార్ వీళ్ళు ఉన్నారు ఇక్కడే అని చెప్పాడు. సో కన్ఫర్మ్ అయింది, మనం నెల్లూరులోనే ఉన్నాం మన team. At the same time ఆయన కూడా కన్ఫర్మ్ చేశారు. సో పట్టుకోగలిగాము. సో దీంట్లో టూ టౌ మన ధవళేశ్వరం కానీ, అలాగే నార్త్ జోన్ పనిచేసే ఆ, మొత్తం అందరూ కూడా, అలాగే మా హెడ్ క్వార్టర్లో పనిచేసిన టీమ్స్ కానీ అందరూ కూడా చాలా, సౌత్ జోన్, ఆ, అలాగే IT co team, అందరూ కూడా చాలా బాగా పనిచేసి దీన్ని బ్రేక్ చేయడానికి అహర్నిశలు కష్టపడ్డారు. I thank all of them. And ఇలాంటి ఎక్కడైనా ఉంటే మీడియా మిత్రులందరికీ, అలాగే మీడియా.